నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేదు ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం అది పొత్త లేక కుత్తుకపై కత్త. అంటే బీజేపీకి టీడీపీకి కొత్త పొత్తు ఏర్పడింది. దీని మీద ఇప్పుడు అంతా చర్చ, అనలిస్టులు, విశ్లేషకులు, డిబేట్స్ అన్నీ గత కొద్ది రోజులుగా దీని మీదే ఎక్కువగా నడుస్తున్నాయి. అయితే చర్చ ఈరోజు కొత్తగా మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. కానీ ఈ పొత్తు గురించి 5 నెలల క్రితమే నేను ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అదేంటంటే, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఆగమాగాల మీద వెళ్ళి కలిసి అప్పటికప్పుడు టీడీపీతో కలిసి పోటీ చేస్తాం అని ఆ రోజునే పొత్తు ప్రకటించడం జరిగింది. అప్పుడు ఒక వీడియో చేశాను, ఈ పొత్తు కుదిరిందా కుదర్చబడిందా అని. అంటే కుదరటానికి కుదర్చబడటానికి తేడా ఉంది. స్వతంత్రించి నిర్ణయం తీసుకుంటే పవన్ కళ్యాణ్ అది కుదిరినట్టు, తనకు తానే ఆ పొత్తును కుదుర్చుకున్నట్టు. అలా కాకుండా వెనక ఎవరన్నా ఉండి పావులు కదిపితే అది కుదర్చబడినట్టు. అందరూ ఆ రోజు అనుకున్నది ఏంటంటే బీజేపీ అనుకుండి ఈ నాటకాన్ని తెరతీసింది అనేది. ఆ రోజు ఆ వీడియోలో నేను అది చెప్పాను, జరిగే అవకాశం ఉందని. అదే ఇప్పుడు చర్చించుకుంటున్నారు అందరూ కూడా. అదేంటంటే ఈ పొత్తుకు విత్తు ఆ విధంగా ఆనాడే పడింది. ఆ వెనక, ఆ ఎత్తుగడ వెనక బీజేపీ ఉందనేది ఆనాడే తేటతెల్లమైంది. కానీ ఈరోజు కొత్తగా మళ్ళీ చర్చించుకుంటున్నారు, అంతే తేడా. అయితే ఈ పొత్తు వెనకాల బీజేపీ ఉందనేది స్పష్టంగా ఆ రోజు తెలియకపోయినా ఈ రోజు అయితే అందరికీ సుస్పష్టమైంది. దీనికి కారణాలు ఏమైంటి అనుకుంటే, టీడీపీ 5 నెలలకు ముందు విస్తృతంగా యువగళం పేరుతో పాదయాత్రలు చేస్తూ ఒకవైపు లోకేష్, అలాగే మరోవైపు సుడిగాలి పర్యటన చేస్తూ చంద్రబాబు ప్రజలను కలుసుకోవడంతో ప్రజల నాడి అనేది అప్పుడు తెలిసింది. ఎంత ఎలా వైసీపీకి వ్యతిరేకంగా ఉంది, ఏ విధంగా టీడీపీకి అనుకూలంగా ఉంది అనేది. అంటే ఖాయంగా ఆ రోజున టీడీపీ సోలోగా పోటీ చేస్తే 150 సీట్లకు పైనే గెలిచే అంత బలాన్ని పుంజుకోగలిగింది అనేది ఎప్పుడైతే తెలిసిందో బీజేపీ గుండెల్లో గుబులు మొదలైంది. ఎందుకంటే బీజేపీకి టీడీపీ ఎదగటం ఏమాత్రం ఇష్టం లేదు. అందుకనే కొత్తగా వైసీపీని రంగంలో దించి చంద్రబాబు నాయుడికి పక్కలు బల్లెలా తయారు చేసింది. ఆ విధంగా ఎప్పటికప్పుడు ఒక ట్రంప్ కార్డ్ లాగా వైసీపీని బీజేపీ వాడుకుంటా వస్తుంది. అయితే ఆ మధ్యకాలంలో ఎప్పుడైతే టీడీపీ అత్యంత బలమైన పార్టీగా రేపొద్దున్న అధికారంలోకి రాబోతుందని తెలిసిందో, ఈ సర్వేలన్నీ చూసిన తర్వాత బీజేపీ అప్పుడే కొత్త ఎత్తుగడ మొదలుపెట్టింది. అదే ఇది. అంటే అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించడం వెనుకుండి, ఆ తర్వాత అతన్ని నిర్వీర్యం చేయటం, ప్రజల్లోకి వెళ్ళి విస్తృతంగా పర్యటనలు చేస్తున్న ఆ పార్టీని ఒక్కసారిగా డైలమాలో పడేయటం, ఆ తర్వాత ఆత్మరక్షణలో పడేయటం, ఇవన్నీ కూడా ఒకదాని వెనక ఒకటి బీజేపీ చేసిన ఎత్తుగడలో భాగాలే. ఆ విధంగా వైసీపీని వాడుకుని టీడీపీని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసింది. అప్పటికి కూడా టీడీపీ తనకున్న శ్రేణుల ద్వారా కానీ, తనకున్న కార్యకర్తల బలంతో కానీ నిరూపించుకోగలగటంతో ఎక్కడికక్కడే ఆ ప్రజాబలం రోడ్లపైకి వచ్చి కనిపించడంతో ఇక గత్యంతరం లేక మరో ప్రత్యామ్నాయాన్ని బీజేపీ వెతుక్కోవటం మొదలెట్టింది. అదేంటంటే వైసీపీని తాత్కాలికంగా దూరంగా పెట్టి టీడీపీని దగ్గర చేర్చుకునే ప్రయత్నం. ఎటు తిరిగి టీడీపీ నెగ్గుతుంది, కానీ ఆ టీడీపీ సోలోగా అత్యంత బలంగా అవతరించకూడదు అనేది బీజేపీ ఆలోచన. అందులో భాగంగానే టీడీపీ గెలిచినా కూడా అది ఒక జనసేన పొత్తుతోనో లేదా ఒక బీజేపీతో పొత్తుతోనో గెలిచింది అనే విధంగా ఒక టింట్ ఇవ్వాలనేది, ప్రజల్లోకి అలా తీసుకెళ్లాలనేది బీజేపీ ఎత్తుగడ. అదే క్రమంలో ఇక్కడ మనం అర్థం చేసుకుంటే ఒకవైపు సోలోగా వైసీపీ ఉంది, మరోవైపు టీడీపీ, అలాగే బీజేపీ, జనసేన. దీనివల్ల ఏమవుతుందంటే విలన్ పెద్దోడిని చేసినట్టు అవుతుంది, హీరోలు ఎంతమంది ఉన్నా చిన్నోళ్ళు అయిపోతారు. విడివిడిగా చూస్తే వీళ్ళు పెద్ద హీరోలే, విడిగా చూస్తే చంద్రబాబు నాయుడు అత్యంత బలమైన పార్టీగా ఉంది, అలాగే జనసేన కూడా, బీజేపీ కూడా. ఇలా విడివిడిగా ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళకు అస్తిత్వాన్ని కలిగి ఉంటారు. కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ విధంగా అందరూ కలిసి వైసీపీ మీద పోటీ చేయటం అనేది చేసినప్పుడు అది ఖచ్చితంగా వైసీపీకి అనుకూలంగానే ఉంటుంది. అది బీజేపీ ఒక ఎత్తుగడ. అంటే కన్సాలిడేట్ అవుద్ది. వైసీపీకి ఏవైతే ఓట్లు ఉన్నాయో అవి చీలిపోకుండా కన్సాలిడేట్ అవటానికి బీజేపీ ఇండైరెక్ట్గా ఇది ఒక రకమైన అవకాశాన్ని కల్పించినట్టు. కానీ నెగ్గడం అనేది అనివార్యం కూటమి, కానీ ఆ నెగ్గడం అనేది అత్యంత పెద్ద ఫైట్ ద్వారా నెగ్గే అలాగా చేయటం అనేది బీజేపీ ఎత్తుగడ. ఈ విధంగా సోలోగా టీడీపీ నెగ్గే అవకాశం లేకుండా చేసి టీడీపీ నిర్వీర్యం చేసి కేవలం బీజేపీ జనసేన పొత్తుతోనే నెగ్గింది టీడీపీ, అధికారానికి అతి కష్టం మీద దక్కించుకోగలిగింది అనేలాగా చేయటం అనేది బీజేపీ ఎత్తుగడ. అది ఒక రకంగా సక్సెస్ చేసుకోగలిగింది. ఏది ఏమైనా టీడీపీకి బీజేపీతో పొత్తు అనివార్యమే కానీ అవసరం కాదు అనేది ప్రజలకి చాలా స్పష్టంగా అర్థమైపోయింది.
ఈ విషయం మీద మరో వీడియో చేస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి, అది ఎలాగో ఏంటి అనేది. అదేవిధంగా ఇంతకుముందు పవన్ కళ్యాణ్తో ఆ పొత్తు కుదిరిందా కుదర్చబడిందా అనే వీడియో కూడా 5 నెలల క్రితం పెట్టింది. నేను మళ్ళీ ఆ లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను, దయచేసి అది కూడా చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, మరింత ప్రోత్సహించండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు మరో అవకాశాన్ని మీ ద్వారా ఇవ్వండి. నమస్కారం. మీ జేఎస్ఆర్.